హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మన మిద్దె తోటలో వంకాయలు మంచిగా పండున్నాయి. వంకాయలు పంట ఏంటండి సావిత్రి గారు అనుకుంటున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంలో అయితే వంకాయ నిల్వ పచ్చడి చేయటం కోసం మన మిద్దె తోటలో కాచిన వంకాయల్ని పచ్చడికి తయారయ్యే వరకు ఇలా వదిలేసాను అనమాట. చూడండి, కాయలు అయితే ఎంత మంచి వర్ణం వచ్చాయో. ఇలా వస్తేనే మనకి వంకాయ నిల్వ పచ్చడికి పనికొస్తాయి. మామూలుగా మనం కూర చేసుకునే వంకాయలు తోటి నిల్వ పచ్చడి పెట్టుకుంటే ఆ పచ్చడి మనకి నిల్వ ఉండదన్నమాట. ఇంక ఈరోజు అయితే ఈ వీడియోలో వచ్చేసి ఈ వంకాయల్ని కొయ్యటము ఇక్కడ మన మిద్దె తోటలో, అలాగే మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంలో వర్క్ చేసే దగ్గరికి వెళ్ళి ఇంకా ఆ పచ్చడి కలిపేయటము, అలాగే ఇంకా ఆ రోజు నేనేమేం చేశాను, అలాగే ఆ తెల్లారి ప్యాకింగ్ చేసుకొని వెళ్ళేవాళ్ళు వచ్చారు. చిన్న చిన్న క్లిప్పులు తీశాను అనమాట. అక్కడక్కడ యూఎస్ ప్యాకింగ్స్ ఉన్నాయి, వాళ్ళు ఆ ప్యాకింగ్ చేసుకొని వెళ్ళటము అదంతా కూడా మీరైతే ఈ వీడియోలో చూస్తారు. వంకాయలు అయితే మంచి కలర్ వచ్చాయి. ఇంకా పొద్దు పొద్దున్నే వచ్చాయన్నమాట. ఆ రోజు శుక్రవారము. ఇంకా గబగబా తలస్నానం చేసేసి ఇంకా అదిగోండి జడ కూడా వేసుకోలేదు, ఇంకా కొంచెం అయినా తల ఆరుతుందిలే అని చెప్పి ఇంకా అలా వదిలేసేసుకొని వచ్చేసాను అనమాట. ఇంక ఈ వంకాయలు కోసేసుకొని కిందకు వెళ్ళిపోయి ఇంకా జడేసేసుకొని ఎంత హడావిడిగా వెళ్ళాల్సి వస్తుందోనండి పొద్దు పొద్దున్నేనే. ఇంక నేను వెళ్ళకపోతే మా వర్కర్స్ వచ్చినా సుఖం ఉండదు. అక్కడ అన్నీ చెప్పాల్సింది చూయించాల్సింది నేనే, నేను చూపిస్తేనే వాళ్ళు చేస్తారనమాట.
ఇంకోటి ఉంది కింద. బాగానే ఉన్నాయి కదా చెట్టుకి. ఆ చెట్టుకి కూడా బాగుంటాయి. ఇంకో చెట్టుకి ఉంటాయి. ఇంకో చెట్టుకి ఆ చెట్టు కేజీ ఉంటాయి. ఆ రమ్ముల చెట్టు.
ఏ పచ్చడి చేసేటప్పుడైనా పంపించేటప్పుడైనా సరే మంచిగా ఉండాలి, మీ అందరికీ నచ్చాలి అనుకుంటాను. ఈ వంకాయ పచ్చడి పెట్టేటప్పుడు మాత్రం ఇంకా హ్యాపీ అనిపించింది. ఎక్కడెక్కడో ఉంటారు, మన మిద్దె తోటలో కాసిన వంకాయలతోటి నేను పచ్చడి చేసి పంపితే మీకు తినే అదృష్టం కలిగింది అనిపించింది. వంకాయలు కోసే ముందు రోజు అనుకుంటా సాయి వస్తే అన్నానమాట, మన మిద్దె తోటలో వంకాయలు ఉన్నాయి, వంకాయ నిలువ పచ్చడి పెట్టాలి సాయి, అది పెట్టి వీడియో పెడదాము అని చెప్పాను. ఇంకా సాయి ఇంకా ఆ మాట అన్నానో లేదో కరెక్ట్గా ఆ రోజే ఎవరు అడిగారంట, ఇంక రేపు పెట్టేస్తారు కదా ఆంటీ అని చెప్పేసి ఇంకా వంకాయ పచ్చడి అయితే ఆర్డర్ తీసేసుకొని నాకు ఆర్డర్ తీసుకున్నాను ఆంటీ అని చెప్పాడు. సాయి అంటే మాకు ఆర్డర్స్ అవి తీసుకుంటాడు అనమాట తను, మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. ఇంకా ఆర్డర్ తీసుకున్నాను ఆంటీ, 1 కేజీ వంకాయ పచ్చడి కూడా వచ్చింది, వంకాయ నిల్వ పచ్చడి కంట వంకాయలు ఎల్లో కలర్లో ఉండాలంట అని చెప్పారు అని చెప్తున్నాడు. అయ్యో సాయి, వంకాయ పచ్చడి తెలియకుండానే వంకాయలు ఎలా ఉండాలో తెలియకుండానే వంకాయ పచ్చడి పెడతా అన్నానా అని నవ్వాను. చిన్నప్పటి నుంచి తెలుసు ఈ వంకాయ నిల్వ పచ్చడి పెడతారని.
ఇదిగోండి కాయలు అయితే మంచిగా
రెండు చెట్లు
ఇంకా ఉన్నాయి, కోస్తాను. కోసిన తర్వాత ఒకసారి ఎన్ని అయినాయి అన్నది చూపిస్తాను మీకు.
మన మిద్దె తోటలో ఈ సంవత్సరం మంచిగా పండిన పంట అయితే వంకాయలనే చెప్పాలి. మీకోసమే అనుకుంటా దాదాపుగా ఒక 15 కేజీలు వంకాయల దాకా దొరికాయి. 3 విడతలుగా పెట్టా అనమాట ఈ పచ్చడి. వంకాయ పచ్చడి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారనిపించింది. ఇంకా తోటల్లో అది కూడా చూసాము, కాకపోతే ఎక్కడా కూడా దొరకలేదన్నమాట. మనకు వంగ తోటలు ఉంటాయి కదా, ఎక్కడైనా కోసేటప్పుడు ఒక్క కాయ జారిపోయినా అంత తోట మీద కొంచెం ఒక 10 కేజీల కాయలు దొరకకపోతాయా అని చాలా ట్రై చేసాము. కానీ ఎక్కడా కూడా వంకాయలు పండిన వంకాయలు మాత్రం దొరకలేదు. చూద్దాము నెక్స్ట్ సీజన్లో ఇంకా ఎక్కువ వంగ మొక్కలేసి ఇంకా ఎక్కువ పచ్చడి చేయడానికి వదిలేస్తాను.
మూడు బారిపోయింది కాసి పండిపోయి. చిన్నాళ్ళ చెట్టు బరువు దించావు.
ఈ వంకాయ పచ్చడి అయితే మాత్రం మా అమ్మ అయితే పెట్టేది కాదు, కానీ నిల్వ పచ్చడి నేను మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర చూసేదాన్ని. మా మేనమామ వాళ్ళ ఇంట్లో అక్కడే నేను వంకాయ నిల్వ పచ్చడి, అలాగే పచ్చిమిర్చి నిల్వ పచ్చడి, అలాగే మాగాయ నిల్వ పచ్చడి, చాలా రకాల నిల్వ పచ్చళ్ళు నేను మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరే చూసేదాన్ని.
దాదాపుగా మనకి
అక్కడికి వెళ్ళినప్పుడే తింటూ ఉండేదాన్ని అనమాట ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు. ఇంకా మా ఇంటి దగ్గర మా అమ్మ అయితే మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండు మిరపకాయల పచ్చడి ఇవన్నీ చేసేది. కాకపోతే అవి కూడా తనకి తెలుసు అనమాట, ఎలా పెడతారు ఏంటన్నది. ఒకవేళ గుర్తు లేకపోతే వాళ్ళని అడిగైనా కనుక్కోనైనా చెప్తుంది అనమాట మా అమ్మ నాకు. మన మిద్దె తోటలో అయితే మంచిగా టమాటాలు పండినట్టయితే గనక ఇంకా మీరు మంచిగా మన మిద్దె తోటలో పండిన టమాటాలతోటి టమాటా నిల్వ పచ్చడి కూడా తినేవాళ్ళు. కాకపోతే ఈ సీజన్కి మన మిద్దె తోటలో టమాటాలు అయితే పెద్దగా పండలేదు. ఇంకా పచ్చడికి పెట్టే అంత టమాటాలు అయితే మన మిద్దె తోటలో పండలేదు. నెక్స్ట్ ఇయర్ చూద్దాము, ఏమైనా టమాటా పచ్చడికి వచ్చే అన్ని కాయలు పండితే ఖచ్చితంగా మన మిద్దె తోటలో టమాటాలతోటే నిల్వ పచ్చడి చేసి మీ అందరికీ రుచి చూపిస్తాను. ఇంకా వంకాయలు అయితే దాదాపుగా పూర్తయిపోయాయి అనుకున్నాను కోయటం, కాకపోతే ఇంకొక చెట్టు ఉంది. ఇంకా మంచిగా నాటు గులాబీలు పూసున్నాయి.
గులాబీ పువ్వు చూడండి ఎంత బాగుంది.
ఇంకొక పువ్వు నేను పెట్టేసుకొని ఒక పువ్వు మన కింద కృష్ణయ్య ఉన్నాడు కదా ఉయ్యాల్లో, ఆ కృష్ణయ్యకి పెట్టేద్దాం అన్నట్టు ఇంకా గులాబీ పూలు అయితే కోసేసాను.
ఇక్కడ చూసారా పువ్వు ఎంత బాగుంది.
ఇంకా మిద్దె తోట అయితే కొంచెం ఆగం ఆగంగానే ఉంది,
మర్చిపోయి అట్లా ఉంటాయి వంకాయలు.
అయ్యే నేననేది
అంతా కూడా క్లీన్ చేయించాలి. ఏమనుకోకండి, కుదరక కొంచెం అలా వదిలేయాల్సి వచ్చింది. మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనాలు అయితే అందరూ కూడా చాలా బాగుంటున్నాయి పచ్చళ్ళు అని మెచ్చుకుంటున్నారు.
దానికే మరీ ఉండవు కేజీ అయితే అన్నది అదే.
ఇంక ఎక్కడన్నా ఒకళ్ళకి నచ్చని వాళ్ళు కూడా ఉంటారు, ఎందుకంటే అందరిది ఒకే టేస్ట్లు ఉండవు, డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి. మనకి 10 మందిలో 8 మంది నచ్చితే ఇద్దరు నచ్చని వాళ్ళు తప్పకుండా ఉంటారు. అంటే కొంచెం ఉప్పులు ఎక్కువలనో తక్కువలనో లేకపోతే పులుపులు ఏవో ఒకటి డిఫరెన్స్లు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళే తప్ప ఎక్కువగా మంచిగా హ్యాపీగా చాలా బాగున్నాయని ఫోన్ చేసి నాతో మాట్లాడి మరీ చెప్తున్నారు.
ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చే రోజే అరుణ అనమాట, ఇంకా తను యూఎస్ నుంచి ఫోన్ చేసింది. తనకి ఇద్దరు కవల పిల్లలు. మన పుట్టింటి రుచుల్లో కొన్ని ఆర్డర్ పెట్టుకుంది. వాళ్ళ కోసమని కొన్ని స్పెషల్గా చెప్పిందనమాట. కరివేపాకు కారపొడి ఘాటు లేకుండా. అలాగే అప్పటికింకా తను ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మన పుట్టింటి రుచుల్లో చక్రాలు కూడా చేయటం లేదు. తన కోసమని చక్రాలు అయితే చేసి పంపించాను. చాలా బాగా నచ్చాయంట. వాళ్ళ హస్బెండ్ అయితే కోప్పడుతున్నారంట, ఫ్రూట్స్ అవి తినకుండా ఇంక ఇవే తింటున్నారా అని చెప్పి, అంత బాగున్నాయా అంటే మా కోసం ఇంత ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారు అని అన్నది. తను ఆ ఒక్క మాట చాలన్నమాట, నాకు చాలా సంతోషం అనిపించింది. ఒక్కటే మాట చెప్తాను, ఎవరికైనా సరే నేను పంపించినవి ఏవైనా సరే మీకు నచ్చితే నాకు అంతకన్నా సంతోషమైన విషయం ఇంకొకటి ఉండదన్నమాట. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది ఒక్కొక్కళ్ళు మాట్లాడుతుంటే. ఎక్కడైనా ఒకళ్ళకి నచ్చని వాళ్ళు కూడా ఉంటారు, అందరికీ నచ్చేస్తాయి నా వంటలు అని అయితే చెప్పను, కానీ ఎక్కువ శాతం ఏదైనా మనం ఒక పని చేస్తున్నామంటే ఒక 10 మందిలో ఒక 7-8 మెంబర్స్ మెచ్చుకున్నారు అంటే మనం అందులో సక్సెస్ అయినట్టే. ఒక ఇద్దరు ముగ్గురు అంటారా, సకాలంలో కొరియర్ అందక ఒక్కొక్కసారి చిరాకు రావచ్చు. అలాగే వాళ్ళ టేస్ట్లు నా టేస్ట్లు డిఫరెంట్గా ఉండొచ్చు. అలాంటి వాళ్ళకు కూడా నచ్చేలాగా ఆ ఇద్దరు ముగ్గురు కూడా మెచ్చుకునేలాగా చెయ్యాలన్నదే నా కోరిక అనమాట. ఇంక మేమైతే కొరియర్ డిటీడీసీకి ఇస్తున్నాము. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవన్నీ కూడా చాలా స్పీడ్గానే అందుతున్నాయి. ఎక్కడన్నా ఒకళ్ళది ఏదన్నా తేడా జరుగుతుంది కదండి, జరిగి వాళ్ళకి అందకపోతే వాళ్ళకి చిరాకు వస్తూ ఉంటుంది. అది ఎవరికైనా సహజమే, నేనేమనుకోను. ఇంక వంకాయలు కోసేసుకొని ఇంక కిందకు వచ్చేసాము అనమాట. ఇంకా వర్క్ దగ్గరకు కూడా వెళ్ళిపోయాము. ఇంకా ఆ రోజు చింతకాయ పచ్చడి చేసాము. ఇదిగోండి తిరగమాత కూడా వేసాము. చింతకాయ తొక్కు ఉంది మన పుట్టింటి రుచుల్లో. అలాగే చింతకాయ పచ్చడి ఇలా అంతా కలిపేసి తిరుగుమాత వేసిన పచ్చడి కూడా రెడీగా ఉంటుందన్నమాట. మీరు అది కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు ఆర్డర్. చింతకాయ తొక్కు కానీ, చింతకాయ పచ్చడి ఇందాక చూశారు కదా మీరు, ఆ పచ్చడి కానీ నేను ఊహించిన దానికన్నా కూడా ఎన్ని రెట్లు ఎక్కువ పోయిందో. చాలా మంచిగా తీసుకున్నారు అందరూ కూడా. ఇంక ఇక్కడ వంకాయ పచ్చడి కూడా కలిపేశానండి. ఇంకా మీకు వంకాయలు కడగటము అవన్నీ ఏం చూపించలేదు. ఇంకా అవైతే షార్ట్స్ పెడుతూనే ఉన్నాం కదా, ఇంకా వాటిల్లో చూసి వీటిల్లో చూసి బోర్ అనిపిస్తుందిలే అని మీకు చూపించలేదన్నమాట. ఇదిగోండి మనకు వంకాయ నిల్వ పచ్చడి కూడా సాయంత్రానికి చక్కగా రెడీ అయిపోయింది. ఏం లేదండి, ఈ పచ్చళ్ళతో వచ్చేది చిక్కల్లా ఒక్కటే, చాలా జాగ్రత్తగా చేయాలి. నిలవ పచ్చళ్ళు అంటే మనం తిప్పే గెరిట కానీ, మనం కలిపే గిన్నె కానీ, మనం పెట్టుకునే స్టోర్ చేసుకునే పచ్చడి సీసా కానీ, జాడీ కానీ ఏదైనా సరే ఎక్కడైనా ఆఖరికి ఒక స్పూన్కి చివరన కొంచెం తడి ఉన్నా కూడా పచ్చడి పాడైపోతుందన్నమాట.
ఎప్పుడైనా నిలవ పచ్చళ్ళలో మీరు నా దగ్గర తీసుకున్నా, ఎవరి దగ్గర తీసుకున్నా, మీరు ఇంట్లో చేసుకున్నా సరే పచ్చడి మీద కొంచెం పైన ఆయిల్ ఉండేలాగా వేసుకోండి. నేను కూడా కొంచెం పచ్చడి మీద ఆయిల్ ఉండేలాగా పంపిస్తానన్నమాట మీకు పంపేటప్పుడు. ఇది కొంచెం చూడండి, ఇప్పుడైతే నూనె తక్కువే ఉంది కదా, మీకు కవర్లో వచ్చేసరికి కొంచెం పైన ఆయిల్ ఉండేలాగా వేస్తామన్నమాట. ఎందుకంటే పచ్చడి అనేది పాడవకుండా ఎట్టి పరిస్థితుల్లో మంచిగా ఉంటుందని. మీరు కూడా మీ దగ్గరకు వచ్చిన తర్వాత అయినా సరే ఆర్డర్ పెట్టుకుంటే పచ్చడి, ఆ పచ్చడి పైన కొంచెం ఆయిల్ వేసుకోండి. ఉంటే ఇందులో కవర్లోదైనా వేసుకోండి, లేకపోతే ఇంట్లో ఉన్నదైనా సరే కొంచెం వేసుకోండి. ఇదిగోండి, ఇదైతే చింతకాయ తొక్కు అనమాట. ఇంక ఇది వచ్చేసి దొండకాయ పచ్చడి. దొండకాయ పచ్చడి కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా ఆ రోజే దొండకాయ పచ్చడి కూడా చేసాము. ఇంకా మన పుట్టింటి రుచుల్లో వంకాయ నిలవ పచ్చడి రెడీ అయింది, దొండకాయ పచ్చడి రెడీ అయింది. చక్కగా పచ్చళ్ళన్నీ కూడా ఈరోజు ఈ పచ్చళ్ళు అయితే పెట్టేసాము. మేమైతే మాత్రం ఎక్కువ కాలం నిల్వ ఉండేలాగా అన్ని జాగ్రత్తలు తీసుకొని పచ్చళ్ళు శుచిగా శుభ్రంగా చేస్తున్నాము. అలాగే రుచిగా ఉండేలాగా కూడా చేస్తున్నాము. మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు కూడా జాగ్రత్తగా వాడుకోండి. చాలామంది పచ్చళ్ళు కానీ, కారపొళ్ళు కానీ, స్వీట్స్ కానీ, స్నాక్స్ కానీ ఏవైనా సరే అర కేజీలో అలా ఆర్డర్ పెట్టుకొని షిప్పింగ్ ఛార్జెస్ వేసుకుంటున్నారు తెలియక. మన ఆంధ్ర, తెలంగాణ 1 కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఎవరైనా ఒకసారి అది చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఒక్కటే కావాలి అనుకుంటే పెట్టుకోండిలే, కానీ ఒకసారి చూడండి, ఏమైనా కావాలి అనుకున్నవి మన పుట్టింటి రుచుల్లో ఉంటే కనుక అవి కూడా ఆర్డర్ పెట్టుకోండి. మీకు మంచిగా షిప్పింగ్ ఛార్జీ కలిసి వస్తాయి. ఇవి ఆ తెల్లారనమాట. ఇది కొరియర్ వాళ్ళు వచ్చేసారు, ఇంకా వాళ్ళు ప్యాకింగ్ చేసేసుకున్నారు. ఈరోజు ఎక్కువగా యుఎస్ ప్యాకింగ్ ఉందన్నమాట. ఇదిగోండి, ఇక్కడ పెద్ద బాక్స్ ఉంది కదా, ఇంక ఇవి మన ఆంధ్ర, తెలంగాణ ఇవి అన్నమాట. అవన్నీ పెద్ద బాక్స్లో సర్దేసుకున్నారు. మేము అంతా క్లీన్ చేసేసుకున్నాము ఇంటికి వెళ్ళిపోవటానికి. ఇంకా బయలుదేరిపోతున్నారనమాట వాళ్ళు. ఆ బాక్సులు తీసుకెళ్ళిపోతే మేము కూడా ఇంకా లాక్ వేసేసి ఇంకా ఇంటికి బయలుదేరుతాము. టైం వచ్చేసి అప్పటికే 8:30, 9 అయింది. పొద్దున్నే 9, 10 అలా వచ్చామంటే ఇక్కడికి. ఇంకా మా పని ఒక్కొక్క రోజు బాగా ఆర్డర్స్ ఎక్కువ ఉండి పంపించేసరికి ఈ టైం అవుతుందన్నమాట. మీకు ఈరోజు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మన Savitri Cooksని ఫాలో అవుతున్న వాళ్ళకి కానీ, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి, అలాగే మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.